ప్రభుత్వ విద్యారంగంలో ప్రమాణాలను పెంపొందించుకోవడానికి అవసరముందని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. రాష్ట్రంలో పాఠశాల విద్య ఎదుర్కొంటున్న సమస్యలు, సవాళ్లు, సంక్షోభంపై Telangana People's J.A.C ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. రాష్ట్రంలోని విద్యారంగంలో నెలకొన్న సమస్యలపై 15 మంది మేధావులతో చర్చించి అభిప్రాయాలను ప్రభుత్వానికి అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయన్న ఆయన ఇంటర్ విద్య ప్రభుత్వ ఆధీనంలో లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ఎఫ్ఎస్టియు ఉపాధ్యాయ సంఘాల నాయకులతో పాటు ప్రజా సంఘాల ప్రతినిధులు, గురుకుల విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇవన్నీ చూసి మనం సమాచారం సేకరించింది వృధాగా పోవద్దు. దీన్ని ఒక చిన్న నోటుగా తయారు చేసి మనం ప్రభుత్వం ముందు పెట్టాలి. ఈ విద్య మీద ఇంకా చర్చ జరగాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రధాన సంక్షోభం పాఠశాల విద్యలో విద్యా ప్రమాణాలు పడిపోవటం, వాటిని మనం పెంపొందించడం, దానికి కావలసిన మౌలిక సదుపాయాలు, దానికి కావలసిన వనరుల ఏర్పాటు, టీచర్ల ఏర్పాటు అవసరమైతే కార్పొరేట్ విద్యనే ఇవాళ ప్రభుత్వ విద్య కూడా ఒక నమూనాగా మారిపోయింది.